అందరికీ నమస్తే అండి, welcome back to our channel. నేను ఈరోజు అయితే మంచి టేస్టీ టేస్టీగా ఉండే ఎగ్ కర్రీ చేస్తున్నానండి. ఉడకబెట్టిన కోడిగుడ్లతోటి కర్రీ చేస్తున్నాను. ఒక్కరే ఉన్నప్పుడు ఈజీగా సూపర్ టేస్టీగా అసలు చాలా టేస్టీగా ఉండేలా అయితే ఎగ్ కర్రీ చేస్తున్నాను. దానికోసం అయితే రెండు కోడిగుడ్లు తీసుకుని ఉడకబెడతాను అనమాట. ఎప్పుడే కానీ మనం గుడ్లు ఉడకబెట్టేటప్పుడు వాటిని బాగా శుభ్రంగా కడిగేసి గుడ్లు మునిగేంత వాటర్ పోసేయాలి. అందులో కొద్దిగా సాల్ట్ వేసేసి ఉడకబెట్టాలన్నమాట. కొద్దిగా ఉప్పు వేయడం వల్ల ఏమవుతుందంటే అవి ఉడికిన తర్వాత వాటిపైన ఉన్న పొట్టు వలవడానికి మనకి ఈజీగా వస్తుంది అనమాట. ఒక్కోసారి పొట్టు వలవడానికి రాక చిట్టు చిట్టిపోయి గుడ్డంతా చిదిగిపోతుంది. అలా కాకుండా నీట్గా అసలు ఇలా కొట్టి తీసామంటే పొట్టు ఈజీగా ఊడొస్తుంది అనమాట. అదే టిప్పు. అందులో ఒకటి మనం వంట చేసిన తర్వాత ఎగ్గు కూడా చాలా టేస్ట్గా రావాలంటే ఉప్పు వేసి ఉడకబెట్టాలన్నమాట. దానికి కూడా టైమింగ్ టైమింగ్ ఎంత అంటే టెన్ మినిట్స్ అంతే. ఓన్లీ టెన్ మినిట్స్ ఉడకబెడితే చాలన్నమాట. అంతకన్నా ఎక్కువగా గుడ్డు ఉడకబెట్టకూడదు, అందులో ఉన్న పోషక విలువలన్నీ పోతాయి. తర్వాత మనం ఇంకా కర్రీ చేస్తాము, అక్కడ కూడా మళ్ళీ మగ్గుతుంది అనమాట. చూడండి, ఒక పక్క నేనైతే ఉడకబెట్టాను. అందుకోసం అయితే టమాటా ఉల్లిగడ్డలు కట్ చేస్తున్నాను. ఒక చిన్న టమాటా, రెండు ఉల్లిగడ్డలు కట్ చేయడానికి తీసుకున్నాను. ఇది మనం ఎగ్ ఫ్రై చేయడానికి. ఇందులో అయితే గుడ్లు ఉడకబెడుతున్నా చూడండి. మనం గుడ్లు స్టవ్ పైన పెట్టగానే చిన్నగా మంటని ముందు కొంచెం ఎక్కువగా పెట్టి అవి నీళ్లు తెల్లుతున్నాయి అన్నప్పుడు సిమ్లో పెట్టేశారనమాట. ఈ విధంగా సిమ్లో పెట్టేసి మాత్రం వాటిని ఉడికిస్తే అవి చక్కగా ఉడికిపోతాయి. లేదంటే అవి పగిలిపోయి లోపల సొనంతా బయటకు వచ్చేస్తుంది. అలా సొన బయటకు రాకుండా ఉండాలంటే మంటను మాత్రం చిన్నగా మాత్రమే పెట్టాలన్నమాట. ఇలా సిమ్లో పెట్టుకోవాలి కంపల్సరీగా. అప్పుడు మనం మూత కూడా పెట్టుకోవచ్చు. మూత పెట్టి వండితే ఆహారం ఏదైనా కానీ తొందరగా అవుతుంది, ఆవిరి బయట పోకుండా తొందరగా చక్కగా ఉడికిపోతాయి అన్నమాట. అది కూడా ఓన్లీ టెన్ మినిట్స్. అవి తెరిలిన తర్వాత, వాటర్ అనేది తెరిలిన తర్వాత టెన్ మినిట్స్ బంద్ చేస్తే అయిపోయింది అంతే. గుడ్లు ఉడికి చక్కగా ఉడికిపోయి ఉంటాయి అన్నమాట. ఇంకో సైడ్ వచ్చేసి అన్నం పెట్టాను చూడండి, అన్నం కుక్ అవుతుంది ఇటు సైడ్ అయితే. ఇది ఒక్కరి కోసం చేస్తున్నా, అంటే నా కోసం ఇది ఇప్పుడు ఇది చేస్తున్నాను నేనైతే. టెన్ మినిట్స్ అయింది చూడండి, ఎగ్గు తీసేస్తున్నా. అంటే ఈ వేడి నీళ్ళు చల్లేసి చన్నీళ్ళు పోసి వీటిని ఒలుద్దాం. ఇప్పుడు ఉల్లిగడ్డలు టమాటా అయితే కట్ చేసేసాను. ఎగ్గు వచ్చేసి చన్నీళ్ళు పోసి పెట్టాను అనమాట. కొద్దిగా ఒక్క నిమిషం చల్లరగానే ఇంకా ఒలుచుకోవచ్చు.
వీటిని వచ్చేస్తాను. ఇప్పుడు ముక్కలుగా కట్ చేసి పెడతాను. ముక్కలుగా కట్ చేసుకోవాలి. వంట రాని వాళ్ళ కోసం చెప్తున్నాను అనమాట. చిన్న పిల్లలు ఉంటారు చేసేవాళ్ళు. చూడండి, ఇలా ఈ విధంగా గుడ్ గుడ్లు మనైతే కొద్దిగా పెద్దగా ముక్కల్ని కట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. స్టవ్ పైన గిన్నె పెట్టేసి ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ ఎక్కగానే కొద్దిగా లైట్గా హీట్ ఎక్కితే చాలు. మరీ అంతగా ఆయిల్ చేతికి ఎగిరిపడేలా కాగనవసరం లేదు. లైట్గా హీట్ ఎక్కితే చాలు ఆయిల్. ఇక అందులో ఉల్లిగడ్డ వేసి కొద్దిగా లైట్గా ముందు కలపాలి. ముందుగా ఇందులో రాళ్ళ ఉప్పు వేసేస్తున్నా. ఒకసారి లైట్గా కలిపేసేయాలి. ఉప్పు వేస్తే తొందరగా ఉల్లిగడ్డ అనేది నీళ్లు విడుస్తుంది, అది మాడిపోకుండా తొందరగా ఫ్రై అవుతుంది అనమాట. మెత్తబడతాయి మనకు పీసెస్ అనేటివి. తర్వాత వచ్చేసి పసుపు రెండు ఒకేసారి వేయకుండా ఉప్పు వేసి కొద్దిగా అలా కలిపేసి నెక్స్ట్ వచ్చేసి పసుపు వేసేయాలి. ఒక్క నిమిషం మూత పెట్టి మగ్గనివ్వాలి దాన్ని. మరొకసారి లైట్గా కలిపేసి ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటా పండ్లు, కొద్దిగా అల్లం వెల్లుల్లి కొత్తిమీర అన్నీ కలిపి చేసిన పేస్ట్, మంచి ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ ఉంటుంది. అది వేసాక ఆయిల్లో దాన్ని మంచిగా ఫ్రై చేయాలన్నమాట. ఈ పేస్ట్తోనే మంచి టేస్ట్ వస్తుంది మనం చేసే వంటలకు. ఇప్పుడు కొద్దిగా ధనియాల పౌడర్ అంటే మసాలా పౌడర్, కొద్దిగా home made garam masala powder, అంటే చెక్క లవంగాలు అన్నీ చేసి పెట్టుకున్న పౌడర్ అనమాట. చెక్క లవంగాలు, జాజికాయ, జాపత్రి, యాలకులు అన్నీ, పూత అన్నీ అన్నిటితో చేసి పెట్టుకున్న పౌడర్. నెక్స్ట్ వచ్చేసి తగినంత కారం పొడి. ఇప్పుడు కానీ పొడులు అనేటివి చివర్లో వేసుకోవాలన్నమాట. ముందు వేస్తే మాడిపోతాయి. చివర్లో వేసుకొని కొద్దిగా ఇలా కలిపితే చాలు, అంతే. ఆయిల్లో ఉడికి ఫ్రై అవుతాయి అంతే. కొద్దిగా వాటర్ వాటర్ వేసి కొద్దిగా కలిపి దాన్ని బాగా కలిపేసి ఇప్పుడు వచ్చేసి ఎగ్గు మనం కట్ చేసి పెట్టుకున్న ఎగ్గు తీసుకొని అందులో అన్నీ వేసేయాలి. ఇందులో ఎగ్గు వేసేసి కొద్దిగా లైట్గా బాగా కలిపి ఆ వాటర్ అంతా మనం వేసిన కోడిగుడ్ల ముక్కలకు బాగా పట్టుకొని మంచిగా గ్రేవీ చిక్కబడి సూపర్ టేస్ట్గా అవుతుంది రెండు నిమిషాల్లో. ఒక్క నిమిషం ప్లేట్ మూసేసి మగ్గనిద్దాం దాన్ని. అటు ఇటుగా కోడిగుడ్డని కొద్దిగా కలుపు కదుపుతూ కలపాలన్నమాట. అయిపోయిందండి. రెండు నిమిషాలు మగ్గనిస్తే చాలు, అయిపోయింది. సూపర్గా ఉండేటటువంటి ఎగ్గు కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. నచ్చితే మీరు చేసుకోండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కామెంట్ పెట్టండి ఎలా ఉందో. అలాగే షేర్ చేయండి. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని ఆల్ సింబల్ని కూడా క్లిక్ చేయండి. చాలా సూపర్ టేస్ట్గా ఉంటుంది. అసలుకి ఎంత బాగుంటుందో అన్నంలో కలుపుకొని తినడానికి అనమాట. ఇప్పుడు ఇదైతే అన్నంతో పాటు తినడానికి, అలాగే చపాతీ రొట్టెతో కూడా తినడానికి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది అసలుకి. ఉడకబెట్టిన కోడిగుడ్లతో చేసిన కర్రీ, Boil Egg curry చాలా బాగుంటుంది.